అందరికీ నమస్కారం అండి. Padmini Potturi channelకి స్వాగతం అండి. ఇవాళ నేను వంకాయ కొత్తిమీర కారంతో చేశానండి. కూర చాలా బాగా కుదిరింది, మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నా స్టైల్లో కొత్తిమీర కారం పెట్టి వంకాయ కూర ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా వంకాయలు శుభ్రం చేసుకుని చక్కగా ముక్కలు తరుక్కోవాలండి. దీనికి తిరగమాత అంటూ ఏం లేదండి. బాండ్లీ వేడ ఎక్కాక కొంచెం నూనె పోసి దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసేసి ఈ తరుక్కున్న ముక్కలు, వంకాయ ముక్కల్ని అందులో వేసేయటమేనండి. తర్వాత కొద్దిగా ఉప్పు, సరిపడ ఉప్పును పసుపు వేసేసి ఒక్క చిటికెడు పంచదార వేస్తే ఆ వంకాయ రంగు చాలా బాగుంటుందండి. నేను ఒక చిటికెడు వేసాను. మగ్గాక ఆ వంకాయ టెక్స్చర్ చాలా బాగుంటుందండి, అందుకని వేశాను. తర్వాత మిక్సీ జార్లో ఓ గుప్పెడు కొత్తిమీర, కారం ఉంటే కనుక ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం లేకపోతే ఓ మోస్తరు కారం అయితే కనుక ఒక 4 వేసుకోవచ్చు. మీకు సరిపడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకుని కొద్దిగా చింతపండు పేస్ట్ కానీ లేదా చింతపండు రెబ్బలు 2 కానీ వేసుకుని మిక్సీ ఆడిచ్చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ వంకాయలు కొద్దిగా మగ్గటం మొదలెట్టాక అందులో ఈ మిక్సీ ఆడించుకున్న కొత్తిమీర పేస్ట్ వేసేసుకుని చక్కగా పైకి కిందకి కలిపేసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే కూర తినటానికి కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. తర్వాత ఇందులో కొసమెరుపు ఏంటంటే ఒక్క చెంచాడు పుట్నాల పప్పు పొడి చల్లుకుంటే వేరే లెవెల్లో ఉంటుందండి కూర రుచి. ఒక్కసారి చేసుకుని చూడండి, అద్భుత అంటారు అందరూ మీ ఇంటిల్లిపాది. Thank you for watching my video. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో, ఎలా ఉందో చేసుకుని చూసి రుచి చూసి నాకు కామెంట్ రూపంలో తెలియపరుస్తారు కదా. Thank you.